మన ఆర్యవైశ్య కళ్యాణం జరుగుతున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు మంచి వాళ్ళు, చాలా కార్యక్రమాలు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా చేస్తూ మన్ననలు పొందుతున్న మన కోట హనుమంతరావు గారికి, అట్లానే బద్రీనారాయణ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు ఎన్నో అడిగిందే ఇది. కొంతమంది కార్యక్రమాలు డబ్బులు ఇస్తారు కానీ వాటిని ఏదో చూడండి అని అంటారు. 100 రూపాయలు ఖర్చు పెడితే కొంతమంది 60 రూపాయలు అడ్వర్టైజ్మెంట్లకు వేసుకుంటారు. ఓ 30 రూపాయలు 10 రూపాయలే ఖర్చు పెడతారు. కొంతమంది 40% అడ్వర్టైజ్మెంట్లు వేసుకుంటారు. అట్లా కాకుండా మన బద్రీనారాయణ గారు ఒక 5% అది వాళ్ళ తల్లిదండ్రుల పేరున రాసుకొని మిగతా కార్యక్రమం చేసుకోండి అనే లెక్కలో ఎక్కడ అడ్వర్టైజ్మెంట్ అక్కర్లేదు, మా తల్లిదండ్రుల పేరుంటే చాలు అనే వ్యక్తి మన అందరం మనలో పోతే ఎక్కడికన్నా పోయినా కూడా దగ్గరుండి ఒక రాయి ఇచ్చాడంటే ఆ రాయి వేసిన దాకా ఇట్లా వేసుకోండి ఇట్లా వేసుకో, ఒక్కోళ్ళు ఏంటంటే వేస్తే ఏమైనా ఇంకా ఎగస్ట్రా పడుద్దేమో అనుకుంటారు. ఇతను వేసి బాగుంటే ఇంకా వేస్తేనే అది చేస్తారు. ఇదివరకు నేను అడిషనల్ ఎస్పీ సూర్యప్రకాశ్ రావు అంటే నేను చిలకపాటి కృష్ణయ్య గారు ఆ ఎమ్మడి పోతా ఉన్నాం. సార్ ఒకసారి అడిషనల్ ఎస్పీ గారి దగ్గర కలిసి వద్దామని పోలీస్ కళ్యాణం వాళ్ళకి పోయాం. అమ్మ పోలీసు వాళ్ళు అయితే ఏదో ఒకటి అడుగుతారు అన్నాడు. ఏం కావాలంటే మంచోడు సూర్యప్రకాశ్ రావు పోయాం. సార్ ఏమన్నా కార్యక్రమాలు కావాలా, ఏమన్నా మా నుంచి ఏమన్నా డొనేషన్లు కావాలంటే అక్కర్లేదు, నేను అన్ని చేశాను, నాకేం అక్కర్లేదు, మీరు వచ్చి సంతోషంగా అదే. అదే వ్యక్తి మన బద్రీనారాయణ గారు అక్కడ ఏమి కోరుకోడు, పోయి కనపడితే పడుద్దేమో అని ఉంటాడు. ఎక్కడైనా ఇప్పుడు మాలకొండ కానీ ఎక్కడ కనపడినా చాలా మంది వస్తూ ఉంటారు. అట్లాంటి వ్యక్తి. అట్లనే మన అన్నిటికీ ఆర్యవైశ్య సంఘానికి ఎందుకనగా అందరు కొంతమంది డబ్బులు ఉంటాయి, కొంతమంది డబ్బులు ఉండవు. ఆ డబ్బులు లేకపోయినా అందరిలో సమాజంలో మంచి పేరు, అన్ని కార్యక్రమాలు చేయటం జ్యేష్ఠాసుడిగా మన కురువృద్ధుడిలాగా, ఇప్పుడు చిన్నోడైనా కురువృద్ధుడిలాగా ఉంటాడు మన పళ్ళపోతు వెంకటేశ్వర్లు. అట్లానే మన సీను అంత వాళ్ళ అట్లనే ఎన్నాళ్ళ నుంచో మంచి పదవులు చేయాలి, ఏదో మంచి కార్యక్రమం చేయాలనే మన ఆకుతోట శ్రీనివాసరావు అనుకోకుండా ఈ వచ్చి ముందుకు పోవాలి. ఎప్పుడు చూసినా పాపం ఒక మంచి పదవి చేసి ఏదో ఒకటి చేయాలి మన సంఘానికి అనే భావన పడేవాడు. అది అతన్ని ఈ రూపేణ వరించి మన సెక్రటరీగా ఇది చేశాడు. అట్లానే ఇంకా పెద్దలు మా సీన్ ఉన్నాడు. అట్లానే ఇంకా ఎదిగిన పెద్దలందరికీ, ఇక్కడ వచ్చేసిన తల్లిదండ్రులందరికీ, పిల్లలకి అందరికీ ముందుగా నమస్తమానులు. ఇందాక అందరూ చెప్పారు, ఏదైనా కానీ మేము కూడా పొరపాటు పడతా ఉంటాం. ఒక్కోసారి రాజకీయాలు తిరుగుతా మనం అనుకున్న టయానికి డబ్బులు ఒక్కోసారి పోతా ఉంటాయి, వస్తూ ఉంటాయి. ఆ డబ్బులు వచ్చే వాటిలో ఈ డబ్బు వస్తే మళ్ళీ ఈ అమ్మాయి పెళ్లి చేద్దాం అనుకుంటాం. అవి లేట్ అయ్యే కొద్దీ అమ్మాయికి లేట్ అవుతా ఉంటుంది. ఇంత వయసు వచ్చి ఇంకా పెంచొచ్చి ఆ ఒక స్టేజ్ దాటి ఇంకా పెంచిపోతుంది. అప్పుడు కంగారు పడతా ఉంటాం. ముందు వచ్చిన సంబంధమే మంచి సంబంధం, లేదంటే 2-3 సంబంధాలు మనం రోజు చూద్దామని చిల్లర కొట్లో కనుక గుడ్లు కొని చూసినట్టు చూస్తా ఉంటే ఆఖరిలో పక్కన పడిపోతాడు వీడు. ఇన్నాళ్ళు చూసి ఎక్కడో సాటి ఏదో ఒకటి తెగించి ఉండాలనుకుంటాడు.
అవి ముందు వచ్చినప్పుడు మనకు అర్థం కాదు. తర్వాత దీంట్లో అందరు ఉంటారు, దీంట్లో తల్లిదండ్రుల పాత్ర ఉంటుంది, పిల్లల పాత్ర ఉంటుంది. మనం ఏం చేయాలంటే అత్తగా అత్త ఉండకూడదు, బాగా పోయి ఇంటికి పోయిందని అంటారు. అతను కూడా చూసేదానికి వాళ్ళు ఎవరు లేకపోతే ఎట్ట కుదిరితే మన పిల్లలు మనం చూడాలా, వాళ్ళు చూడాలా, వాళ్ళ మంచి చెప్పరు చూస్తూ ఉండాలా. అంటే అవన్నీ మన సాంప్రదాయంలో ఇంటికి పెళ్ళి అయితే మళ్ళా అత్తగారింటికి రావటం, మళ్ళా పోవటం, ఎన్ని రకాలు ఉంటాయి. ఏదైనా కానీ 22, 24 లోపు చేసుకుంటే మళ్ళా మనల్ని మన వాళ్ళు తొందరగా వస్తారు మన వృత్తి. ఇప్పుడు కూడా ఒకళ్ళు ఇద్దరితో ఆపరేషన్ వద్దు, ఉన్నదాన్నే పంచుతాం. నలుగురైనప్పుడు పుడితే మనకి సమాజం బలం వస్తుంది. జనం లేకపోతే బలమే ఉండదు. ఎవడైనా కానీ జనం ఉంటేనే బలం అది. అందువల్ల మీరందరూ ఈ ఉన్నదాన్ని పంచి ఇంకో మనిషిని ఉన్న మామూలుగా పెళ్ళి ఇద్దరు పిల్లలు గారు ఇంకొకరే వాళ్ళు ఉంటే చేసుకోవటమే. ఇది గొప్ప కనాల్సిందే. ఎందుకంటే అటు లేకపోతే సమాజంలో ఒకళ్ళు ఇద్దరైతే మనకు ఆప్తి కూడా ఉండదు. బలం జనం కనుకుంటే మన జోలు ఎవడు రాడు. యుద్ధానికి సిద్ధంగా ఉన్నప్పుడే శాంతి ఉంటుందంట. మనం కొడతామరా అంటే మన జోలు ఎవడు రాడు. మన ఈడు వీక్నెస్ రా అంటే మంచి పైన పడతారు. అందువల్ల మీరందరూ ఈ ఇట్లాంటి వేదికలు మంచి జరగాల. ఈ అందరూ ఈ పెళ్లిళ్ళు బోకర్లు అంటారు, అదే ఏంటంటే డ్రైవర్ అంటారు, ఏది ఆర్టీసీ వెళ్తుంటే అదే కొంచెం స్టేజ్ రైలు అనుకో కోబోయలు అంటారు. అంటే విమానం అయితే ఏజెంట్. అందువల్ల వీళ్ళని బోకర్ ఏం చేయకూడదు, వీళ్ళని బోకర్ అనకూడదు, ఏజెంట్లు అనాలి. ఏజెంట్ 11, ఏజెంట్ 00 అంటే వాళ్ళని మనం గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది. పెళ్లిళ్ళ ఏజెంట్ని వాళ్ళ ద్వారానే అంత మంచి కార్యక్రమం. అయితే వాళ్ళు కూడా అక్కడ కాస్త 10 ఉందంటే ఇక 45 చెప్పకుండా ఇందాక చెప్పారు చూడు, 15 అంటే 5 చెప్తే పర్వాలేదు 5%. అదే వాడు 10 ఉండి 40 అని చెప్తే వాడు ముందు అసలు 10కి ఇష్టపడతాడు, 40 అని 10 లేదే అని కంగారు పడిపోతుంటాడు. ఈడేదో నాకు చెప్పాడు 40 అని చెప్పాడు, 10 ఉంది, వాడు 10కి బాధపడలా, చెప్పిన దానికి బాధపడుతుంటాడు. అందువల్ల అట్లాంటి మనం కూడా చూసుకుంటూ ముందుకు పోతే ఏజెంట్లు కూడా బాగా మంచి వ్యక్తుల్ని కరెక్ట్ గా చెప్తా పోవాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తల్లిదండ్రులు చాలా మంది అబ్బాయిలో ఉన్న వాళ్ళే. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, మా అబ్బాయికి ఇంకా పెళ్లి కాలేదు, ఇంకా పెళ్లి కాలేదు, ఇంకా పెళ్లి కాలేదు. అది సహజమే. మనం ఏమనుకుంటామంటే పాత రోజుల్లో వరునికి కట్నం ఇచ్చేవాళ్ళు పాత రోజుల్లో. ఈ రోజుల్లో కన్యాశుల్కం ఇవ్వాల్సి వచ్చింది. అంతకుముందు పాత రోజుల్లో కన్య అంటే మా అమ్మ వాళ్ళ పెళ్ళిళ్ళప్పుడు వాళ్ళు కన్యలకు ఎంతో కొంత బంగార రూపేణా లేదా క్యాష్ రూపేణా ఇచ్చి ఆ అందమైన అమ్మాయిని వెతుక్కొని ఇంటికి తెచ్చుకునేవాళ్ళు. చక్కగా పెళ్లి చేసుకొని ఇంట్లో నుంచి బయటికి రాకుండా తల్లిదండ్రుల్ని, కుటుంబాన్ని, అప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఎక్కువగా ఉండేవి పాత రోజుల్లో. వాళ్ళందరినీ మన ఇంటికి వచ్చిన కోడలు చక్కగా చూసుకునేటట్టు తరఫీదు ఇచ్చుకునేవాళ్ళు. ఒకసారి మన ఇంటికి కోడలు వచ్చిందంటే మనకి ఒక చక్కటి కూతురు దొరికినట్లే అని భావించి ఆ అమ్మాయికి కావాల్సిన మంచి చెడులు, తర్వాత ఆ అమ్మాయి ద్వారా మన వంశాన్ని వృద్ధి చేసుకోవడానికి మన అబ్బాయిని మనము ట్రైనింగ్ ఇచ్చుకొని చక్కటి ఉమ్మడి కుటుంబంలాగా ఉండేవి అవి పాత రోజుల్లో. అప్పట్లో అమ్మాయిలకి పెద్ద చదువు కూడా ఉండేది కాదు. ఏదో చదవటానికి రాయటానికి చాలమ్మా, మాకేం డిగ్రీలు అవసరం లేదు, మా కుటుంబంలో మంచిగా కలిసిపోతే చాలు అని కోరుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఇంట్లో అమ్మాయిని చదివిస్తున్నారు. ఆ అమ్మాయిలు కూడా అబ్బాయిల కన్నా ఎక్కువగా చదువుతున్నారు. వాస్తవం అదే. మన అబ్బాయి 10th class 10 సార్లు రాస్తే మన అమ్మాయి బీటెక్ కూడా అయిపోతుంది. అంటే ఫాస్ట్ జనరేషన్ వచ్చేసింది. అందువలన ఈ అమ్మాయి ఏమంటుంది, నేనేం బాగా చదువుకున్నాను, ఉద్యోగం చేస్తున్నాను, మీ అబ్బాయి సంవత్సరానికి 10 లక్షలు చేస్తుంటే నేను 16 లక్షలు చేస్తున్నాను, నేను ఎందులో తక్కువ? అందువలన ఏంటంటే మాకు ఈక్వల్ రైట్స్ ఉన్నాయి, మాకు ఓపిక లేదు ఈ కుటుంబానంతటినీ చూసే ఓపిక. అందువలన మేము మా పని ఏదో మేము చూసుకొని ఏ జొమాటో వాడికో లేదా వీకెండ్స్లో హోటల్స్కో పోయి హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. అంతేగాని మీ అమ్మా నాన్నని, మీ నాయనమ్మ తాతని, లేకపోతే మీ బాబాయిలు పిన్నిని వీళ్ళందరినీ నేను చూసే ఓపిక లేదు అని అంటున్నారు. తప్పదు, తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోండి, మనమే మారాలి. నాకు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, నేను మారిపోయా చాలా వరకు, ఎందుకంటే కోడళ్ళ దెబ్బ అలాంటిది. అందువలన ఏంటంటే మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది తల్లిదండ్రులు అయిన మనమే మారాలి. ఇప్పుడు ఆధునిక పాత రోజుల్లో లంగా జాకెట్లు ఓణీలు వేసుకొని పెళ్ళప్పుడు చీర కట్టుకొని బయటకు వచ్చేవాళ్ళం. ఈరోజు పిల్లలు పంజాబీ డ్రెస్సులు, పొట్టి పొట్టి నిక్కర్లు, ఎక్స్పోజింగ్ బనియన్స్, టీ షర్ట్లు, జీన్స్ ప్యాంట్లు, అబ్బాబ్బాబ్బాబ్బా వాళ్ళ డ్రెస్సులు చూస్తుంటేనే మతిపోతుందండి బాబు. ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు. మరి మన అమ్మాయినే మనం అలాంటి మోడర్న్ డ్రెస్సుల్లో వేసి మంచి మంచి చదువులు చెప్పించి బయటికి పంపించి ఉద్యోగాలు చేయిస్తున్నాం కదా, మనం మారాం కదా. అలానే మనము మారాలి అన్ని రంగాల్లో. పాత ఆలోచనలు కట్టిపెట్టండి ఇంక నుంచి.
కొత్త ఆలోచనలేనండి. మన అబ్బాయికి పెళ్ళయిందా, అమ్మాయ్యా. కోడలు వచ్చిందా, అమ్మాయ్యా. వాళ్ళిద్దరు సుఖంగా ఉంటే చాలమ్మా. ఒక ఆమె అంటది, అమ్మా అబ్బాయికి పెళ్లి చేసి అమ్మాయి అబ్బాయి ఎక్కడున్నా పర్వాలా, సుఖంగా ఉంటే చాలమ్మా అని అంటుంది. ఇంకొక తల్లి అంటుంది, అదేంది నేను మా అత్తగారింటికి వచ్చి మా మామగారికి, వాళ్ళ నాన్నగారికి, వాళ్ళ అమ్మకి, మా అత్తగారికి, ఆడపడుచులకి, మరుదులకి ఇంతమందికి సేవ చేశాను, మాది ఉమ్మడి కుటుంబం. ఇప్పుడు వచ్చిన కోడలు కనీసం అత్తమామలన్నా చూడదా అని అంటుంది ఇంకో ఆమె. అది ఎంతవరకు సమంజసం? ఈ పరిగెత్తే కాలంలో ఆమె చదివింది, ఉద్యోగం చేస్తుంది, ఆమె బాంబేలోనో లేకపోతే చెన్నైలోనో లేకపోతే హైదరాబాద్లోనో జాబ్ చేస్తుంది. కొడుక్కి 10 లక్షలు అయితే ఆమె 20 లక్షలు సంపాదిస్తుంది. సో మనమే మారాలి. ఎప్పుడైతే తల్లిదండ్రులు మారుతామో ఆటోమేటిక్గా వాళ్ళు కూడా మారుతారు. మనం తల్లిదండ్రులు మారకుండా ఆ పాత చింతకాయ పచ్చడిలో ఉన్నటువంటి ఆలోచనలో ముందుకెళ్ళామంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. మన అబ్బాయి మన ఇంట్లోనే, ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లోనే. అందువలన నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఆచి తూచి తల్లిదండ్రులు ఫస్ట్ మారండి. తర్వాత ఏంటంటే అబ్బాయిలకి లేట్ మ్యారేజెస్ ఎందుకు అవుతున్నాయంటే, మా అబ్బాయిగా ఇగో, అబ్బాయి అనే ఇగో, అహం, తెలుగులో ఏమంటారంటే దాన్ని అహం అంటారు. ఎప్పుడైతే మాకేమి ఇద్దరు అబ్బాయిలు ఉండడానికి చక్కగా ఇల్లుంది, చేసుకుంటాడులే, వచ్చాము మన ఇంటికి రాదా ఏంది, మనం వెళ్ళేదేంది అని మన ఇగో వలన మన అబ్బాయికి 27, 25, యాక్చువల్ అయితే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అమ్మాయికి 18 ఏళ్ళు నిండాలి, అబ్బాయికి 21 సంవత్సరం నిండాలి వివాహ వయసులు అవి. కానీ ఇప్పుడు అమ్మాయికి 25 దాటుతున్నాయి, అబ్బాయికి 30 దాటుతున్నాయి. మారింది, కాలం మారింది. అందువలన మనము మారాలి కాలంతో పాటు. ఇప్పుడు 27 కనీసం ఈ అబ్బాయి డిగ్రీనో, బీటెక్కో, ఎంటెక్కో, ఎంబీఏనో, ఎంఎస్సీనో, లేకపోతే అమెరికా వెళ్ళి ఎంఎస్ చేయటం ఇవన్నీ చేసేసరికి పాపం వాడికి 25 దాటుతున్నాయి. 25 అయిపోయిన తర్వాత వచ్చి జాబ్ ఎక్కడుందా, జాబ్ ఎక్కడుందా అని వెతుక్కుంటే 27 వస్తున్నాయి. 27 నుంచి కంపల్సరిగా అబ్బాయి కోసం అమ్మాయిని వెతకాల్సిందే. మనం ఏం చేస్తున్నాం, ఇన్నేళ్ళు మనం అబ్బాయి సంపాదన తిందాంలే, లేదా ఒక ఇల్లు కొందాం.
వాళ్ళందరికీ ధన్యవాదాలండి. ఈ అవకాశాన్ని వినియోగించుకొని వధూవరులు త్వరగా మంచి మంచి సంబంధాలు ఏర్పడుకుంటున్నారు.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ఆర్యవైశ్య వివాహ వేదిక సందర్భంగా చేసిన అతిథులందరికీ నమస్సుమాంజలు. ఈ వివాహ వేదికను ప్రతి ఒక్కరూ వివాహం కావాల్సిన యువతి యువకులు ఉపయోగించుకొని వారి బంగారు భవిష్యత్తుని, దాంపత్య జీవితాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశాన్ని సుబ్బారావు గారు మనకి కల్పించినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎక్కువ దూరంగా ఉన్న వాళ్ళందరినీ దగ్గర చేర్చి వివాహం అనే ఒక సమాజం, ఒక మంచి సమాజాన్ని ఏర్పాటు చేయడానికి సుబ్బారావు గారు చేసిన కృషి అభినందనీయము. వచ్చిన అతిథులందరికీ, పెద్దలకు, తల్లిదండ్రులకు, వధూవరులకు ధన్యవాదాలు. మీరు మళ్ళీ ఇంటికి వెళ్ళి మీ బంధువులకు కూడా ప్రచారం చేసి ఇక్కడ ఒక మంచి వివాహ వేదిక ఉన్నది, దానికి సహకరించండి అని మీరందరూ వారికి చెప్పి ఇక్కడికి పంపించి మంచి సంబంధాలను కలిపేటట్లుగా అందరూ కూడా సహాయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని సుబ్బారావు గారు నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై వాసవి.